నమస్తే, N three news స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
నెల్లూరు జిల్లా వ్యాప్తంగా బంద్ చేపట్టిన వామపక్షాలు పెంచలయ్య హత్యకు కారకులైన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్. ప్రధాన నిందితురాలు కామాక్షి ఇళ్లను ధ్వంసం చేసిన స్థానికులు, కామాక్షి తీరుపై ఆగ్రహం. గంజాయి విక్రయిస్తున్న భార్యాభర్తల్ని అరెస్టు చేసిన కొడవలూరు పోలీసులు, ఏడు కేజీల గంజాయి స్వాధీనం. డివిజన్లో పార్టీ బాధ్యతలు చేపట్టిన నేతలకు దిశానిర్దేశం చేసిన మంత్రి నారాయణ, కూటమి ప్రభుత్వానికి నేతలు కార్యకర్తలు కీలకమని వ్యాఖ్య.
కావలిలో వర్షాలపై జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా ఇరిగేషన్ అధికారులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. చెరువు కట్టలపై జంగిల్ క్లియరెన్స్కు కలెక్టర్ స్పాట్లోనే నిధులు మంజూరు చేశారు.
నెల్లూరు జిల్లా కావలిలో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మంగళవారం పర్యటించారు. ఆర్డీఓ కార్యాలయంలో గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు పర్యవసానం తలెత్తే ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా చెరువుల పటిష్టతపై ఇరిగేషన్ ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడారు. ఇబ్బందికర చెరువులు వాటి వివరాలు తెలుసుకున్నారు. ఆనిమడుగు, ముసునూరు, చెన్నాయిపాలెం చెరువుల వద్ద జంగిల్ క్లియరెన్స్కు అక్కడికక్కడే నిధులు మంజూరు చేస్తూ కలెక్టర్ ఆదేశాలిచ్చారు. అనంతరం ఆ చెరువులను పరిశీలించారు. కలెక్టర్ వెంట ఆర్డీఓ వంశీకృష్ణ ఉన్నారు.
గత మూడు నాలుగు రోజుల నుంచి నెల్లూరు జిల్లాలో భారీ వర్షం పడింది. నెల్లూరు జిల్లాలో కూడా కావాలి, దగదర్తి, బోగోల్, జలదంకి ఈ ప్రాంతంలో ఎక్కువ వర్షం పడింది. ఆ నేపథ్యంలో ఈరోజు నేను ఈ కావాలి ప్రాంతంలో పర్యటన చేయడం జరిగింది. ఎక్కువ నష్టం అనేది ఎక్కడ కూడా లేదు. అగ్రికల్చర్ వచ్చేసరికి కూడా కొన్ని చోట్ల నర్సరీ కానీ తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది. అక్కడే కొంత ఇనండేషన్ అయిపోయింది, వాటర్ దిగుతున్నాయి. వెంటనే ఈరోజు ఇరిగేషన్ ఆఫీషియల్స్తో మాట్లాడి ఇక్కడే ముస్నూర్ ట్యాంక్ దగ్గర, చెన్నైపాలెం ట్యాంక్ దగ్గర, తర్వాత అన్నేమడుగు ఈ కొన్ని మూడు చోట్ల జంగల్ క్లియరెన్స్ అవసరం. వెంటనే ఆన్ the spot sanction కూడా చేయడం జరిగింది. ఇప్పుడు అక్కడికి వెల్ వెళ్తున్నాము. సాయంత్రం కల్లా ఎక్కడ ఎక్కడ ఈ బ్లాకేజెస్ ఉన్నాయి అన్నీ క్లియర్ చేసేస్తాము. దానివల్ల పైన చెరువు అంటే నీళ్ళు ఉన్న ప్లేస్ నుంచి వాటర్ వెంటనే దిగిపోతుంది. ప్రజలకి, రైతుకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ప్రజా నాట్య మండలి కళాకారుడు నెల్లూరు రూరల్ సిపిఎం కార్యదర్శి పెంచలయ్య హత్యను తీవ్రంగా ఖండిస్తూ నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వామపక్షాలు బంద్ను చేపట్టాయి. భారీ నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. హత్యకు కారకులైన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ప్రజానాట్య మండలి నెల్లూరు రూరల్ కార్యదర్శి సిపిఎం కార్యకర్త పెంచలయ్యను గంజాయి ముఠా అత్యంత దారుణంగా హత్య చేసిందని, హత్యకు కారకులైన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని వామపక్షాల నేతలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పెంచలయ్య హత్యను తీవ్రంగా ఖండిస్తూ సిపిఎం అనుబంధ సంఘాలు, ప్రజా సంఘాలు, వామపక్షాల ఆధ్వర్యంలో నెల్లూరు బంద్ చేపట్టారు. నగరంలోని గాంధీబొమ్మ సెంటర్ వద్ద గంజాయి మహమ్మారి దిష్టిబొమ్మను నేతలు దగ్ధం చేశారు. నగరంలో నిరసన ప్రదర్శన చేపట్టారు. బంద్ని ప్రశాంతంగా జరుపుకోవాలని, ప్రజలకు ఆటంకం కలిగిస్తే ఊరుకోమని సీఐ చిట్టెం కోటేశ్వరరావు హెచ్చరించారు. దీంతో ఇరువురు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా నగరంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. నిరసనకారులపై పోలీసులు లాఠీచార్జీ చేశారు. సిపిఎం నేత కత్తి శ్రీనివాసులను అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు హోరెత్తించారు. గంజాయిని తరిమికొట్టాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. నెల్లూరు నగరంలో పలు స్కూల్స్ యాజమాన్యాలు స్వచ్ఛందంగా సెలవులు ప్రకటించాయి. ఈ కార్యక్రమంలో వామపక్షాల నాయకులు, కార్యకర్తలు, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గంజాయి ముఠా దాష్టీకాలకు ప్రజానాట్య మండలి నెల్లూరు రూరల్ కార్యదర్శి సిపిఎం కార్యకర్త పెంచలయ్య బలయ్యాడని వామపక్షాల నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. పెంచలయ్య హత్యను నిరసిస్తూ వామపక్షాల ఆధ్వర్యంలో నెల్లూరు ఆత్మకూరు బస్టాండ్ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా నిరసన ప్రదర్శన చేపట్టారు. గంజాయి ముఠాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వామపక్షాల నేతలు మూలం రమేష్, అరిగల సాయి, ఎల్లంకి వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడుతూ గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేసి పెంచలయ్య అమరుడయ్యారన్నారు. గంజాయి అమ్మకాలపై జిల్లా పోలీస్ యంత్రాంగం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పెంచలయ్య హత్యకు కారకులైన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వామపక్షాల నాయకులు, కార్యకర్తలు, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇలాంటివన్నీ ప్రభుత్వం వైఫల్యమే. వెంటనే పోలీస్ యంత్రాంగం కదలాలి. చివరి ప్రాంతాలంతా ఏడైతే అమ్ముతుండారో సుమారు ఆరు వేల మంది అమ్ముతుండారనేటువంటి సమాచారం. దీన్ని వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వాళ్ళ కుటుంబానికి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు హోంమంత్రికి రాశారు. వాళ్ళ కుటుంబానికి యాభై లక్షలు ఎక్స్గ్రేషియా కానీ లేదా రెండు ఎకరాల పొలం కానీ వాళ్ళ పిల్లలను చదివించేదానికి బాధ్యత తీసుకోవాలి, ఆమెకు ఉద్యోగం ఇవ్వాలి. ఇలాంటి చర్యలు వెంటనే చేపట్టాలనేటువంటిది సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
సామాజిక కార్యకర్త పెంచలయ్య హత్యకు నిరసనగా వామపక్షాల ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా బంద్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరం చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులో జూడాల నేతృత్వంలో బంద్ నిర్వహించారు. వామపక్ష కార్యకర్తలు చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు జూడాల సుధాకర్ మాట్లాడుతూ సామాజిక కార్యకర్త పెంచలయ్య సమాజ శ్రేయస్సు కోసం పోరాటం చేసే క్రమంలో హత్యకు గురయ్యారని, ఆయన మృతికి నిరసనగా నేడు బంద్ నిర్వహిస్తున్నామని తెలిపారు. పెంచలయ్యను దారుణంగా అంతమొందించిన వారిని కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. అనంతరం కాయంబు శ్రీనివాసులు మాట్లాడారు. హత్యకు సూత్రధారి అయిన కామాక్షి ప్రోద్బలంతో కొంతమంది యువకులను పురుగొల్పి పెంచలయ్యను దారుణంగా చంపించారన్నారు. పెంచలయ్య హత్యకు కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని శ్రీనివాసులు డిమాండ్ చేశారు.
ప్రజానాట్యమండలి కళాకారుడు, నెల్లూరు రూరల్ సిపిఎం కార్యదర్శి పెంచలయ్యను గంజాయి మాఫియా చేసిన హత్యను తీవ్రంగా ఖండిస్తూ వామపక్షాల ఆధ్వర్యంలో కోవూరులో బంద్ చేపట్టారు. ఈ సందర్భంగా బజారు సెంటర్లో బైఠాయించి నినాదాలు చేస్తూ నిరసన తెలియజేశారు. గంజాయి మాఫియా చేతిలో అసువులు బాసిన పెంచలయ్యకు నిరసన తెలుపుతూ దుకాణదారులు, వ్యాపారస్తులు స్వచ్ఛందంగా దుకాణాలు మూసివేసి బంద్కు మద్దతు పలికారు. ఈ సందర్భంగా సిపిఎం నేత గండవరపు శేషయ్య మాట్లాడుతూ ప్రశ్నిస్తే వాళ్ళని చంపే విధంగా ఈ దేశం, ఈ జిల్లా ముందుకు వెళుతుందన్నారు. రోజురోజుకీ హత్యలు జరుగుతుంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని ప్రశ్నించారు. రోజురోజుకు గంజాయి ఆగడాలు పెరిగిపోతున్నాయని వాటిని అరికట్టాలని తెలిపారు. పెంచలయ్య కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకోవాలని, ఆ కుటుంబానికి ప్రభుత్వం యాభై లక్షలు అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వామపక్ష నేతలు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలను నివారించాలని యువతను చైతన్యపరుస్తున్న ప్రజానాట్యమండలి కళాకారుడు, సిపిఎం కార్యకర్త కె పెంచలయ్యను హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని సిఐటియు జిల్లా కార్యదర్శి టీవీ ప్రసాద్ డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో మంగళవారం వామపక్షాల ఆధ్వర్యంలో మండలంలోని వివిధ శాఖల ప్రభుత్వ కార్యాలయాలను మూసివేసి తమ నిరసనను తెలియజేస్తూ బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి టీవీవీ ప్రసాద్ మాట్లాడుతూ యువత మత్తు పదార్థాల జోలికి వెళ్లకుండా ఉండాలని, పోలీస్ యంత్రాంగంతో కలిసి చైతన్యపరుస్తున్న పెంచలయ్యపై అతి దారుణంగా కత్తులతో తన పిల్లల ముందే నరికి చంపడం అత్యంత దుర్మార్గమన్నారు. ఇటువంటి వారిపై ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. విచ్చలవిడిగా చలామణి అవుతున్న డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలను నివారించి యువతను, ప్రజలను కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కావలిలో సిపిఎం నేత పెంచలయ్య హత్యను తీవ్రంగా ఖండిస్తూ వామపక్షాలు బంద్ను చేపట్టాయి. నేరస్తులు, రాజకీయ నేతలు, పోలీసుల కూటమితోనే నేరాలు ఘోరాలంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్టీసీ కూడలి వద్ద మానవహారం నిర్వహించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
నెల్లూరులో సిపిఎం కార్యకర్త, ప్రజానాట్యమండలి అధ్యక్షులు పెంచలయ్య హత్యను వ్యతిరేకిస్తూ వామపక్ష, ఇతర ప్రజా సంఘాలు చేపట్టిన కార్యక్రమం కావలిలో విజయవంతం చేశారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో పాల్గొన్న వామపక్ష పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజా సంఘాలు బ్రిడ్జి సెంటర్ నుంచి శివాజీ విగ్రహం, అక్కడి నుంచి ఆర్టీసీ కూడలి వరకు నిరసన ర్యాలీ జరిపారు. అక్కడ మానవహారం నిర్వహించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గంజాయి మూకలను కూకటివేళ్లతో పెకలించాలని డిమాండ్ చేశారు. అనంతరం సిపిఐఎంఎల్ నాయకులు కరవది భాస్కర్, సిపిఎం కావలి కార్యదర్శి పెంచలయ్య, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు గోచిపాతల వెంకటేశ్వర్లు, స్త్రీ విముక్తి సంఘటన జిల్లా నాయకురాలు శ్యామల, సిపిఐఎంఎల్ నాయకులు లక్ష్మీరెడ్డి, ఎస్ఎఫ్ఐ పట్టణ కార్యదర్శి పి వినీల్ మాట్లాడారు. నెల్లూరులో పెంచలయ్యను గంజాయి మూక వెంటాడి కన్న కొడుకు ముందే కిరాతకంగా హత్య చేయడం చూస్తే జిల్లాలో శాంతి భద్రతలు ఎంత ఘోరంగా విఫలం చెందాయో అర్థమవుతున్నాయన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగా నెల్లూరులో నేరస్తులు, రాజకీయ నాయకులు, పోలీసులు కూటమిగా ఏర్పడి రెండు రోజులకు ఒక మర్డర్, విచ్చలవిడిగా గంజాయి కొనసాగుతున్నట్లు ఆరోపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకొచ్చాక గంజాయిని ఉక్కుపాదంతో అణిచివేస్తామని ఊరూరా చెప్పారని, కానీ విచ్చలవిడిగా గంజాయి చలామణి అవుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యూ జిల్లా అధ్యక్షులు సునీల్, ఎంఆర్పీఎస్ నాయకులు చేవూరి కిరణ్ ప్రసాద్, ప్రజా సంఘాలు, విద్యార్థులు పాల్గొన్నారు.
కామ్రేడ్ పెంచలయ్య చిత్రపటానికి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. గంజాయి బ్యాచే పెంచలయ్యను అత్యంత దారుణంగా హత్య చేసిందని అన్నారు. నిందితుల్ని కఠినంగా శిక్షించాలని కోటంరెడ్డి డిమాండ్ చేశారు.
సిపిఎం నేత పెంచలయ్య హత్య చాలా బాధాకరమని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో పెంచలయ్య చిత్రపటానికి టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆయన పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ గంజాయి ముఠానే పెంచలయ్యను అత్యంత దారుణంగా హత్య చేయడం జరిగిందన్నారు. అన్ని పార్టీలు ఏకమై గంజాయిని నిర్మూలిద్దామని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ భానుశ్రీ, టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కలిసి వచ్చే ప్రతి రాజకీయ పార్టీని, ఏ రాజకీయ పార్టీ కలిసి వస్తానన్నా, ఆఖరికి మా యొక్క ప్రత్యర్థులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి వస్తానన్నా కూడా కలుపుకొని అందరినీ కూడా కలిసి పోరాటాలు చేసేదానికి, అందరితో కలిసి పోరాటాలు చేసి ఆ గంజాయికి వ్యతిరేకంగా అధికారుల సహాయ సహకారాలతో, పోలీసుల సహాయ సహకారాలతో, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఈ గంజాయి మీద ఉక్కు పాదం మోపుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశాలు ఎక్కడా కూడా గంజాయి, భూ కబ్జాదారులు, రౌడీలు, గూండాలు వీటికి వ్యతిరేకంగా చంద్రబాబు గారు కూడా ముఖ్యమంత్రిగా ఉక్కు పాదం మోపుతూ ఉన్నారు. వారి ఆకాంక్షలకి గౌరవించే విధంగా ఒక మంచి సుపరిపాలన ప్రజలకి అందించే విధంగా ముందుకు సాగుతామని.
పెంచలయ్య హత్య కేసులో ప్రధాన నిందితురాలు అరవ కామాక్షికి చెందిన ఐదు ఇళ్లను కాలనీవాసులు ధ్వంసం చేశారు. కామాక్షి తీరుతో తాము అనేక ఇబ్బందులు పడ్డామని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
కామ్రేడ్ పెంచలయ్య హత్యపై ఒక్కసారిగా ఆగ్రహం రగిలింది. పెంచలయ్య హత్యకు కారకులైన ప్రధాన నిందితురాలు అర్వా కామాక్షి ఆగడాలపై స్థానికులు, టీడీపీ, సిపిఎం నేతలు ఆగ్రహ జ్వాలలు వ్యక్తం చేశారు. ప్రధాన నిందితురాలు అర్వా కామాక్షిని అరెస్టు చేసిన అనంతరం నెల్లూరు రూరల్ పరిధిలోని కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు ఆర్డీటీ కాలనీలో ఉన్న ఐదు ఇళ్లను స్థానికులు నేలమట్టం చేశారు. కామాక్షి తీరుతో తాము అనేక ఇబ్బందులు పడ్డామని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పెంచలయ్య హత్యకు కారకులైన ప్రతి ఒక్కరిని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
కొడవలూరులో గంజాయి అమ్ముతున్న భార్యాభర్తల్ని పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి ఏడు కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు సిఐ సురేంద్రబాబు మీడియా సమావేశంలో తెలియజేశారు.
నెల్లూరు జిల్లా కొడవలూరు మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో సీఐ సురేంద్రబాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గండవరం ఫ్లైఓవర్ వద్ద అనుమానంగా తిరుగుతున్న భార్యాభర్తలను పోలీసులు సోమవారం అదుపులోకి తీసుకుని వారి వద్ద ఏడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. తెలంగాణ భద్రాద్రిగూడెం జిల్లా సారపాక గ్రామానికి చెందిన బక్కి చిన్నరాజు, బక్కి లక్ష్మీలు నెల్లూరులోని డైకాస్ రోడ్డులో నివాసం ఉంటూ గంజాయి విక్రయాలు చేపడుతున్నారని అన్నారు. జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల సూచనల మేరకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి తనిఖీలు చేపడుతున్నామని తెలిపారు. ఎవరైనా గంజాయి విక్రయాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ సురేంద్రబాబు హెచ్చరించారు. అలాగే అక్రమంగా కోళ్ల వ్యర్థాలు తరలించినా, కోళ్ల వ్యర్థాలతో సాగు చేసినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో కొడవలూరు ఎస్ఐ కోట్రెడ్డి, విడవలూరు ఎస్ఐ నరేష్ సిబ్బంది పాల్గొన్నారు.
బక్కి చిన్నరాజా, బక్కి లక్ష్మి అనేటువంటి ఇద్దరు కూడా భార్యాభర్తలు. ఇద్దరు కూడా నెల్లూరులోని డైకాస్ రోడ్లో ఫ్యామిలీ ఉంటారు. వీళ్ళు ఈ కాలేజీల దగ్గరికి అంత గంజాయి తెప్పించుకుంటారు. బయట నుండి ఎవరు ఒరిస్సాకు సంబంధించినటువంటి వ్యక్తుల దగ్గర నుంచి గంజాయి తెప్పించుకొని ఆ గంజాయిని కాలేజీల దగ్గర ఆ పిల్లలకి వాళ్ళకి వాళ్ళకి అమ్ముతూ వాళ్ళ జీవితాలను పాడు చేస్తూ ఉంటే దానికి సంబంధించినటువంటి మన సిసిఎస్ సిఐ గారు అయినటువంటి అశోక్ బాబు గారు వాళ్ళ సిబ్బంది వాళ్ళ సహకారంతో నిన్న సాయంత్రం ఈ ఏడు కేజీల గంజాయిని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని మన డిప్యూటీ ఎంపీడీఓ గారు ఆ పక్కనే వాళ్ళ సహాయం తీసుకొని దీన్ని పట్టుకొని వాళ్ళని ఇద్దరు అరెస్ట్ చేయడం జరిగింది. ఇద్దరిని కూడా రిమాండ్కి పంపిస్తా ఉన్నాం.
నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని డివిజన్లలో నూతనంగా పార్టీ బాధ్యతలు చేపట్టిన నేతలతో రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ సమావేశమయ్యారు. బాధ్యతలు చేపట్టిన వారితో ఆయన సామూహిక ప్రమాణ స్వీకారం చేయించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తన గెలుపు కోసం మూడు వేల ఆరు వందల మంది కార్యకర్తలు కష్టపడ్డారని మంత్రి కొనియాడారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో డెబ్బై మూడు వేల నాలుగు వందల ఓట్ల మెజారిటీతో సిటీవాసులు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారని మంత్రి నారాయణ అన్నారు. రెండు వేల పద్నాలుగులో చేసిన అభివృద్ధికి ప్రతిఫలాన్నిచ్చారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. మంగళవారం నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని డివిజన్లలో నూతనంగా పార్టీ బాధ్యతలు చేపట్టిన నేతలతో మంత్రి నారాయణ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తన గెలుపు కోసం మూడు వేల ఆరు వందల మంది కార్యకర్తలు కష్టపడ్డారని, ప్రజల ఆకాంక్షలు తీరుస్తూ కార్యకర్తలకు అండగా ఉంటూ ముందుకు సాగుతున్నానన్నారు. ఎన్నికల్లో చెప్పిన దానికంటే ఎక్కువ అభివృద్ధి చేసి చూపిస్తానని, కార్యకర్తల సంక్షేమానికి ఏడాదికి పది కోట్లు నా సొంత నిధి ప్రకటించానని అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఆర్థిక సహాయం కోరిన కార్యకర్తలకు ఇరవై ఐదు వేల రూపాయల వంతున ఇస్తున్నానని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్ ఆదేశానుసారం పార్టీ బలోపేతానికి ముందుకు సాగుతానన్నారు. పార్టీ నిర్ణయాలకు కట్టుబడి పనిచేస్తామంటూ నూతనంగా పార్టీ బాధ్యతలు చేపట్టిన నేతలతో సామూహిక ప్రమాణం చేయించారు.
డివిజన్లో పార్టీ బలోపేతంపై మంత్రి కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, తహసీన్, రాష్ట్ర civil supplies corporation director Vemireddy Pattabhiramireddy, రాష్ట్ర warehouse corporation director Kappira Srinivas, T D P senior నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, కార్పొరేటర్లు, టీడీపీ ముఖ్యనేతలు పాల్గొన్నారు.
నేను తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ శిక్షణతో, ప్రజాసేవ భావంతో మనసా పాటుపడుతూ నిస్వార్థంగా దీక్ష దక్ష దక్షతలతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్ నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను.
సీఎం చంద్రబాబు నాయుడికి జీవితాంతం రుణపడి ఉంటానని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. కందుకూరుని ప్రకాశం జిల్లాలో కలిపేందుకు ఎమ్మెల్యే చేసిన కృషిని నాయకులు ప్రశంసించి ఘనంగా సత్కరించారు.
నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో జేఏసీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావును ఘనంగా సత్కరించారు. నెల్లూరు జిల్లాలో చేర్చబడిన కందుకూరును తిరిగి ప్రకాశం జిల్లాలో కలిపేందుకు ఎమ్మెల్యే చేసిన కృషిని నాయకులు ప్రశంసించారు. జేఏసీ నాయకులు మాట్లాడుతూ యాభై ఐదు రోజుల పాటు వివిధ రకాలుగా ఆందోళనలు జరిపినప్పటికీ గత ప్రభుత్వం ప్రజల మనోభావాలను పట్టించుకోలేదని తెలిపారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన మాటకు కట్టుబడి కందుకూరును తిరిగి ప్రకాశం జిల్లాలో కలపడానికి సహకరించిన ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే ఇంటూరి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కందుకూరును తిరిగి ప్రకాశం జిల్లాలో కలుపుతానని ఇచ్చిన హామీని నెరవేర్చినందుకు సీఎం చంద్రబాబుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు, మంత్రి లోకేష్కు కందుకూరు నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, జేఏసీ నాయకులు బెజవాడ ప్రసాద్, పాలేటి కోటేశ్వరరావు, సిపిఎం గౌస్ మరియు పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
మనకి చేసిన సహాయానికి మనం జీవితాంతం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో మళ్ళా కందుకూరు నియోజకవర్గాన్ని తిరిగి ప్రకాశం జిల్లాలో కలిపి కలుపుతామన్న కమిట్మెంట్ని కంప్లీట్ చేసినందుకు ఈ నియోజకవర్గ ప్రజలందరూ ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి కందుకూరు ప్రజలందరికీ కూడా పేరు పేరున ఆ రోజు మీరందరూ కూడా పత్రికా సోదరులు, జేఏసీ నాయకులు యాభై ఐదు రోజులు మీరందరూ కృషి ఫలించిందని చెప్పి మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి కందుకూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ ఈ మంచి కార్యక్రమాన్ని ఇరవై ఎనిమిది రోజుల్లో కంపల్సరిగా సంక్రాంతికి కంప్లీట్గా మనకి అఫీషియల్ గెజిట్ కూడా వచ్చే పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పదిహేడో డివిజన్ కార్పొరేటర్ పేనేటి సుధాకర్, ముప్పై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ దాసరి అమృతతో పాటు పదిహేడో డివిజన్ కార్పొరేటర్ పేనేటి సుధాకర్, ముప్పై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ దాసరి అమృతతో పాటు ఆమె భర్త మాజీ కార్పొరేటర్ దాసరి రాజేష్లు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు పార్టీ కండువా కప్పి టీడీపీలో సాదరంగా ఆహ్వానించారు.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో పదిహేడవ division corporator Peneti Sudhakar, rural M L A Kotamreddy Sridhar Reddy, T D P నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా సుధాకర్ కి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి పార్టీ కండువా కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. రూరల్లో తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసం కష్టపడి పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పదిహేడు డివిజన్ కార్పొరేటర్ సుధాకర్ నాకు వ్యక్తిగతంగా అత్యంత సన్నిహితుడు. కొంతకాలం పాటు నాకు దూరంగా జరిగిన వారు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇవ్వలేక ఒకానొక సందర్భంలో రాజకీయాల్లో నుంచే నేను పక్కా తప్పకుండా అని చెప్పిన పరిస్థితి. కానీ వారు కార్పొరేటర్, అదే వ్యక్తిగతంగా నాకు సన్నిహితుడు. ఆ ఉద్దేశంతో సుధాకర్కి ఒక భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్ని రకాల సుధాకర్ని ప్రోత్సహిస్తామని మాట్లాడడం జరిగింది. అటు నేను కానీ, నాతో పాటు ఆ డివిజన్ ఇన్ఛార్జ్ ఊటుకూరు దత్తాత్రేయ గాని, మాజీ మేయర్ భానుశ్రీ గారు, పిండి సురేష్ గారు అందరూ కూడా మంచి మనసు చేసుకుని ఈరోజు తెలుగుదేశం పార్టీలో పునఃప్రవేశం సందర్భంగా వారికి ప్రత్యేకంగా స్వాగతం పలుకుతూ అన్ని రకాల కూడా ఆ యొక్క ప్రాంతంలో ఇంకా ఇంకా అభివృద్ధి కార్యక్రమాల్ని వేగవంతం చేస్తామని మాటిస్తున్నాం.
నెల్లూరు రూరల్ పరిధిలోని ముప్పై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ దాసరి అమృతతో పాటు ఆమె భర్త మాజీ కార్పొరేటర్ దాసరి రాజేష్లు తెలుగుదేశం పార్టీలో చేరారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో మంగళవారం జరిగిన కార్యక్రమంలో ఈ మేరకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి వారికి పార్టీ కండువాలు వేసి సాదరంగా టీడీపీలోకి ఆహ్వానించారు. నాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైసీపీ నుంచి టీడీపీలో చేరిన సమయంలో రాజేష్ వైసీపీలోనే కొనసాగారు. ఒక రకంగా కోటంరెడ్డి సోదరులను విభేదించారు. టీడీపీ అధికారంలోకొచ్చాక రాజేష్ రాజకీయ ఉనికిని కోల్పోయారు. ఆయన నమ్ముకున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి సైతం అందుబాటులో లేకపోవడం, రూరల్ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి పంచకు వెళ్లిపోవడంతో రాజేష్ రాజకీయంగా ఉనికిని కోల్పోయారు. ఈ క్రమంలో మళ్లీ రాజేష్ కోటంరెడ్డి సోదరుల ఆధ్వర్యంలో పార్టీలో చేరుతానని కోరడంతో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు గిరిధర్ రెడ్డిలు రాజేష్, ఆయన భార్య కార్పొరేటర్ అమృతాలను ఆదరించి పార్టీలో చేర్చుకోవడం విశేషం. పార్టీలో కష్టపడి పనిచేయాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, కార్పొరేటర్లు ఒరిస్సా శ్రీనివాసులరెడ్డి, మూలెం విజయభాస్కర్ రెడ్డి, పామూరు సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై ఎనిమిది డివిజన్ కార్పొరేటర్ దాసరి అమృత, ముప్పై ఎనిమిదో డివిజన్ వైసీపీ కార్పొరేటర్ దాసరి అమృత, వారి భర్త వైసీపీ నాయకులు దాసరి రాజేష్ ఈరోజు మంచి మనసు చేసుకుని తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వారి మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతూ ఉన్నా. ఏదైతే దాసరి రాజేష్కి కానీ దాసరి అమృతకు కానీ అన్ని రకాలుగా ప్రోత్సహిస్తామని చెప్పిన కూడా తెలియజేస్తూ వారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ముందుకు వచ్చిన దానికి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, మన ఒరిస్సా శ్రీనివాసరెడ్డి, కార్పొరేట్ ఇరవై మూడో డివిజన్, ఇరవై రెండో కార్పొరేట్ డివిజన్ మా మూల విజయభాస్కర్ రెడ్డి, అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు.
నేతాజీ నగర్లో జరుగుతున్న డాక్టర్ అంబేద్కర్ భవన నిర్మాణ పనులను టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పరిశీలించారు. భవనాన్ని వేగంగా పూర్తి చేయాలని ఆయన కార్పొరేషన్ అధికారుల్ని ఆదేశించారు.
అంబేద్కర్ భవనాన్ని వేగంగా పూర్తి చేయాలని కార్పొరేషన్ అధికారులను టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆదేశించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ముప్పై మూడవ డివిజన్ నేతాజీ నగర్లో ముప్పై ఐదు లక్షల రూపాయల వ్యయంతో జరుగుతున్న డాక్టర్ బీఆర్ అంబేద్కర్ భవన్ పనులను ఆయన మున్సిపల్ కార్పొరేషన్ అధికారులతో కలిసి పరిశీలించారు. పనుల్లో నాణ్యతా ప్రమాణాలు ఖచ్చితంగా పాటించాలని సూచించారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు ముప్పై మూడవ డివిజన్ అభివృద్ధికి మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయల నిధులు కేటాయించామని చెప్పారు. ముప్పై మూడవ డివిజన్లో అధికంగా పేద సామాన్య ప్రజలు నివసించే ప్రాంతమని, వారికి ఉపయోగపడే విధంగా అంబేద్కర్ భవన్ నిర్మిస్తున్నామన్నారు. చిన్న ఫంక్షన్లకు, వారి అవసరాలకు ఈ భవన్ ఎంతగానో ఉపయోగపడుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదైతే ముప్పై ఐదు లక్షల రూపాయలతో ముప్పై ఐదు లక్షల రూపాయలతో అంబేద్కర్ భవన్ జరుగుతుందో అది ఆల్మోస్ట్ ఆల్ పూర్తిగా వచ్చింది. రాబో ఇరవై నుంచి ముప్పై రోజుల లోపల దాన్ని ప్రజలకు అందిస్తామని తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఎక్కడెక్కడ ఏమి సమస్యలు ఉన్నాయో, ఎక్కడెక్కడ అభివృద్ధి పనులు ఆగున్నాయో, అదేవిధంగా స్థానికంగా ఉండే పార్టీ నాయకులు కానీ, అదేవిధంగా అంబేద్కర్ సేవా సమితి వారు వారందరూ కూడా దీనికి సంబంధించి శాసనసభ్యులు సోమిరెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఈ అంబేద్కర్ భవన్ ఇంకా చేయాల్సిన అవసరం ఉంది అని వారు వివరించినప్పుడు మళ్ళా కూడా దానికి సంబంధించి ఒక పదిహేను లక్షల రూపాయలు కేటాయించి ఆ పనులు కూడా జరుగుతున్నాయి.
గూడూరు ఉద్యమ సెగ తిరుపతికి చేరింది. గూడూరుని నెల్లూరులో కలపాలని, లేదంటే విలీనం చేయాలని జేఏసీ సభ్యులు తిరుపతి కలెక్టరేట్ ఎదుట నిరసన తెలియజేశారు.
తిరుపతి వద్దు నెల్లూరు ముద్దు నినాదంతో గూడూరు సాధన సమితి జేఏసీ ఏర్పాటైంది. గూడూరును తిరుపతిలో కలుపుతున్నట్లు కూటమి ప్రభుత్వం ప్రకటించడంతో గూడూరును నెల్లూరు జిల్లాలో విలీనం చేయాలని, తిరుపతి జిల్లాలో వద్దంటూ జేఏసీ ఆధ్వర్యంలో గత కొద్ది రోజులుగా పోరాటానికి ఊపిరిపోశారు. ఈ పోరాటానికి అన్ని వర్గాలతో పాటు జర్నలిస్టులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, ముఖ్యంగా యువత, మహిళల నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభించింది. సోమవారం వారు చేపట్టిన ర్యాలీ మానవహారంకు భారీగా జనాలు స్వచ్ఛందంగా తరలివచ్చి తమ మద్దతును ప్రకటించిన విషయం తెలిసిందే.
గూడూరును నెల్లూరులోనే కలపాలని, లేదంటే ప్రత్యేక జిల్లాను చేయాలన్న ప్రధాన డిమాండ్తో నేడు జేఏసీ సభ్యులు తిరుపతిలోకి కలెక్టరేట్కు వెళ్లారు. అక్కడ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వారు కలెక్టరేట్ బయటే కొంతసేపు నినాదాలు కూడా చేశారు. అదే సమయంలో గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అక్కడి జడ్పీ సర్వసభ్య సమావేశానికి హాజరయ్యేందుకు రావడంతో ఆయన్ను కూడా వారు కలిశారు. ఎమ్మెల్యేతోనూ కొంతసేపు చర్చించారు. గూడూరు డిమాండ్ను ప్రభుత్వం ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని జేఏసీ నాయకులు కోరారు. మొత్తానికి గూడూరును నెల్లూరులో విలీనం చేయాలన్న డిమాండ్ సెగ తిరుపతిని తాకింది. రానున్న రోజుల్లో ఈ ఉద్యమ స్ఫూర్తితో అమరావతిని కూడా తాకాలని ప్రభుత్వం దిగిరావడంతో పాటు సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీని నెరవేర్చాలని గూడూరు సాధన సమితి జేఏసీ ప్రజలు కోరుకుంటున్నారు.
ఎలక్షన్ అప్పుడు హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గాని ఇద్దరు హామీ ఇచ్చి మమ్మల్ని గూడూరు నెల్లూరులో కలుపుతామని చెప్పి మా దగ్గర ఓట్లు వేయించుకున్నారు అని ఖచ్చితంగా చెప్పాము మంత్రి గారికి.
వర్షంలో కూడా వర్షంలో కూడా ఇస్తున్నాం.
మంత్రి గారు దాట దాటివేశారు. మీకు డెవలప్మెంట్ జరుగుతుంది, ఈ ఈ ప్రాంతం తిరుపతిలో కలుపుతానని చెప్పుకొచ్చారు. మాకు డెవలప్మెంట్ కాదు కావాల్సింది, అనుకూలంగా ఉంటే మాకు నెల్లూరులో కలిపితేనే మాకు అనుకూలంగా ఉంటుంది, కాబట్టి మమ్మల్ని నెల్లూరులో కలపాలి అని చెప్పి మేము ఓటేసింది కూడా గూడూరిని నెల్లూరులో కలపాలా కలుపుతామని హామీ ఇచ్చారు కాబట్టి ఓటేసి కల్పించాము అని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. చూస్తామని చెప్పారు. ముఖ్యమంత్రి గారితో మాట్లాడతామని కూడా ఒక మాట అన్నారు. ఆయన మధ్యలో చెప్పారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడతామని.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
నెల్లూరు జిల్లా వ్యాప్తంగా బంద్ చేపట్టిన వామపక్షాలు పెంచలయ్య హత్యకు కారకులైన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్. ప్రధాన నిందితురాలు కామాక్షి ఇళ్లను ధ్వంసం చేసిన స్థానికులు, కామాక్షి తీరుపై ఆగ్రహం. గంజాయి విక్రయిస్తున్న భార్యాభర్తల్ని అరెస్టు చేసిన కొడవలూరు పోలీసులు, ఏడు కేజీల గంజాయి స్వాధీనం. డివిజన్లో పార్టీ బాధ్యతలు చేపట్టిన నేతలకు దిశానిర్దేశం చేసిన మంత్రి నారాయణ, కూటమి ప్రభుత్వానికి నేతలు కార్యకర్తలు కీలకమని వ్యాఖ్య.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి ఎన్ త్రీ టీవీ.